జగ్గన్ దీనిలో నా పాత్ర ప్రమేయం లేకుండానే జోగి రమేష్ గారు ఆధ్వర్యంలోనే నేను ఇంతకుముందు గవర్నమెంట్లో ఉన్నప్పుడు కూడా తెచ్చుకొని చేశాను సార్ బయట నుంచి తెచ్చుకొని అదేవిధంగా గవర్నమెంట్ రాగానే అదంతా ఆగిపోయింది సార్ మళ్ళీ మొన్న మళ్ళీ గవర్నమెంట్ రాగానే అవన్నీ ఆగిపోయింది సార్ ఏం చేయడం లేకుండా బాగా స్ట్రిక్ట్ అయిపోయేటప్పటికీ ఇతను నేను కూడా ఆగిపోయాను సార్ మొత్తం ఆ తర్వాత మనం ఏప్రిల్లో రెండు వేల ఇరవై ఐదు ఆ టైంలో మళ్ళీ జోగి రమేష్ గారు నేను కాంటాప్ చేసి నేను మన తమ్ముడు ద్వారా మాట్లాడాను సార్ టీడీపీ గవర్నమెంట్ మీద ఏదో రకంగా మనం పదులు చాలాలి వాళ్ళకి యాడ్ చేయాలి మనకి అప్పుడు మైలేజ్ ఎక్కువ ఉంటుంది అని నువ్వు ఇంతకుముందు చేసేవాడు కదా చేశారు కదా వాళ్ళందరినీ మళ్ళీ రేపు తీసి లైన్లో పెట్టాను సార్ నేను విబ్రామపట్నం అనుకున్నాను సార్ తర్వాత నేను మా క్లాస్మేటు జయశంకర్ రెడ్డి తమ్ముడు అని తెలిసేటప్పటికి చిత్తూరు జిల్లా ఉమ్మడి చిత్తూరు జిల్లా వచ్చేది కాబట్టి ముందు అక్కడ ప్లాన్ చేద్దాం చంద్రబాబు గారిని బ్యాట్ చేయడానికి అక్కడే అక్కడ చేద్దాము నేను అక్కడ వైక్ షాప్లో వాళ్ళకి వచ్చినవి వాళ్ళు షస్కొల పాత్ర తీసుకుంటానని చెప్పి జోరుగా చెప్పాను సార్ అయితే అక్కడే ప్లాన్ చేయాలని చెప్పారు నేను అక్కడ లోపల ఉన్న శ్రీ బాల్గా అతను పట్టుకొని అవన్నీ రూమ్ అది తీసుకొని వేరే పేరు మీద అక్కడ సెటప్ అంతా చేశాను సార్ చేసిన తర్వాత మీరు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తెప్పించి ఇవన్నీ రెడీ చేయించు చెప్పండి ముందు తయారు చేయడానికి కావాల్సిన స్పిరిట్లు లేబుల్ క్యాపులు అన్నీ దాన్ని కలిపేదానికి సంపాల్సిన కెమికల్స్ అన్నీ తెప్పించి బాలాజీ ద్వారా చేసాను సార్ అది ఎప్పటికప్పుడు ఒక నెల రెండు నెలల్లో ఇది ఇలా అంతా రెడీ చేసి పెట్టండి రెడీ చేసి ఎప్పుడైతే పెడతారో అప్పుడు మొత్తం ఎక్కువగా ఉన్నప్పుడు ఎవరు లేని సమయం తీసి దాన్ని గవర్నమెంట్ మీద కూర్చో నీకేం కాదు నీకు ఏమైనా ఇబ్బంది అని నేను చూసుకుంటాము నేను బాగా ఆర్థిక ఇబ్బందులో ఉన్నానండి ఆ ఆర్థిక ఇబ్బందుల నుంచి తీ తీసేసి మీ ఫ్రెండ్ అక్కడ ఎట్లా ఆఫ్రికాలో డిస్టరీస్ ఉన్నాయి కదా అక్కడికి వెళ్ళిపో నీకు దానికి కావాల్సిన అమౌంట్ మూడు కోట్లు తగ్గుతాము నువ్వు అది ఎన్ని చెప్పకుండా మామూలుగా ఏం తిరిగినట్టుగా ముందు నువ్వు అక్కడికి వెళ్ళి అన్ని రెడీ చేస్తా ఉండే ఎవరికి ధర్మానం రాకుండా అని చెప్పి సార్ అదేవిధంగా పెరుగుతూ ఉంటుంది ఏ నెల కానీ కొట్టు రోడ్ కూడా వెళ్ళిపోతానంటే నేను నేను గట్టిగా అడిగాను సార్ ఇబ్బంది కలిగిన అడిగితే మొన్న సెప్టెంబరు ఇరవై తారీఖు తర్వాత ప్లాన్ చేస్తాం నువ్వు మీ ఫ్రెండ్ ఎక్కడ కూడా కనుక్కోవాలంటే నేను కనుక్కుంటే ఆఫీసుకెళ్ళా ఉన్నానని చెప్పాడు సార్ అయితే నువ్వు కూడా ఆఫీసుకే వెళ్ళిపోవు అక్కడతో లక్ష్యం నేను కిట్మెంట్ పెడతానని చెప్పి చెప్పి కమిట్మెంట్ తీసుకో నీకు ఇబ్బంది లేకుండా ఉంటుంది మీకు మేము ఇక్కడ అడ్జస్ట్మెంట్ చేస్తాం అమౌంట్ అంతా वो बदल